టెర్రస్ మీద నుంచి చింత చిగురు పట్టుకెళ్ళి పప్పులో వేద్దామని వచ్చాను. చూడండి ఎంత చక్కగా ఉందో చింత చిగురు.
కిచెన్ వేస్ట్లో వచ్చిన వంగనారు ఇదిగో ఇలాగా ప్రతి బకెట్లోనూ వేసాను. మొత్తం ఐదు ఆరు బకెట్లో వేసాను అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈవినింగ్ మళ్ళీ బిర్యానీ చేయడానికి తీసుకెళ్తాను. టెర్రస్ మీద నుంచి చింత చిగురు తీసుకొచ్చాను. పప్పు చింత చిగురు వేద్దామని ఇది హార్వెస్ట్ చేశాను అనమాట. చాలా లేతగా ఉంది కదా, చాలా బాగుంటుంది. ఎందుకు అంటే ఆర్గానిక్ చింత చిగురు ఇది.
Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను టెర్రస్ మీద నుంచి తీసుకొచ్చిన చింత చిగురుతో కందిపప్పు వండుతున్నాను. చూడండి, ఒక కప్పు పప్పు తీసుకున్నాను. ఒక యాభై గ్రాములు చింత చిగురు ఉంటుంది అది. ఒక తొమ్మిది చిన్న చిన్నవి తొమ్మిది పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను అన్నమాట. చిన్నది సరిపోద్ది అది. అయితే ఇప్పుడు మనం కందిపప్పుని మూడు నాలుగు సార్లు బాగా కడుక్కుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే పప్పు ట్రాన్స్పోర్ట్లోనూ లేకపోతేనేమో కాస్త దాన్ని ప్రిపేర్ చేయడంలోనూ చాలా చాలా దూరాల నుంచి వస్తాయి కదా, కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకని రెండు మూడు సార్లు బాగా కడుక్కొని ఆ తర్వాత ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పులు వాటర్ వేసుకుందాం. మూడు కప్పులు వాటర్ వేసి దానిలో మిగిలిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకుందాము. మనకి టెర్రస్ గార్డెనే ఉండక్కర్లేదు, మన కనీసం బాల్కనీలో కూడా నాలుగు చింతగింజలు వేస్తే ఒక కుండీలో చిన్న మొక్కలు వస్తాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చింత చిగురు వస్తుంది అనమాట. అలా చేసుకుని కూడా చక్కగా చింత చిగురు మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కుక్కర్లోను వన్ is to three రేషియోలో వాటర్ వేసి తీసుకొస్తున్నాను. అయితే ఈ వాటర్ వేసిన తర్వాత మనం ఇక్కడ నీళ్ళల్లో వేసి పెట్టాను చూడండి పచ్చిమిర్చి, ఉల్లిపాయని, వాటిని కట్ చేసి ఈ పప్పులో వేసుకుందాం. వేసుకుని తర్వాత దానిలో పసుపు, కారం వేసుకుని ఉప్పు ఉప్పు వేయకూడదు, ఎందుకంటే పప్పు గట్టిపడిపోద్ది ముందే ఉప్పు వేస్తే. అలాగే చింత చిగురు కూడా ముందు వేసుకోకూడదు. కాబట్టి ముందు ఒకసారి పప్పుని ఉడికించేసుకున్న తర్వాత మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత అప్పుడు మనం మళ్ళీ కుక్కర్ ఓపెన్ చేసుకుని చింత చిగురు వేసి ఉడికించుకోవాలన్నమాట. చింత చిగురు వేసిన తర్వాత మామూలుగా విజిల్స్ పెట్టుకున్నా పర్వాలేదు, నార్మల్గా ఉడికించుకున్నా పర్వాలేదు.
ఈ పచ్చిమిర్చి తొమ్మిది వేసాను, చిన్నవే కానీ కారంగా ఉన్నా కానీ, ఎందుకంటే చింత చిగురు కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటేనే కూడా బాగుంటుంది. లేదు మనం ఒక కప్పు కందిపప్పుకి ఐదారు పచ్చిమిర్చి వేసుకొని మామూలుగా పప్పు అయితే మా ఐదారు పచ్చిమిర్చి సరిపోతాయి. కానీ నేను ఇక్కడ చింత చిగురు వేసాను కాబట్టి తొమ్మిది పచ్చిమిర్చి వేస్తున్నాను. వాటిని చీలుస్తున్నాను అనమాట. చీల్చి వేసుకుంటే చక్కగా పప్పు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం చింత చిగురు తినడం వల్ల మనకి ఎముకలు బలపడతాయి అంటారు కదా, అందుకే ఎముకలు బలపడడం విషయం ఎలా ఉంచినా చింత చిగురుతో వండిన వంటలు తింటే మనకి మోకాళ్ళు నొప్పులు ఉండవు అని చెప్తారు చాలామంది. అంటే నాకు తెలిసిన విషయం అనమాట. అందుకని మనకు వీలైనంత వరకు చింత చిగురు ఒకవేళ మార్కెట్లో దొరికితే తెచ్చుకుని వండుకోండి, లేదంటే ఒక చిన్న కుండీలో నాలుగు చింతగింజలు వేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి చింత చిగురు ఉంటుందన్నమాట. చూడండి, ముందు ఒక పావు స్పూన్ పసుపు వేసాను, ఇప్పుడు ఒక హాఫ్ స్పూను కారం వేస్తున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, అందుకని కారం తగ్గించి వేసాను అనమాట. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కర్ పెట్టుకుని ఆ కుక్కర్ కూడా <clears throat> cooker మూత మనం ఇప్పుడు మనం ఒక చుక్క ఆయిల్ వేసుకుందాము. వేసుకుని కుక్కర్ మూత పెట్టేద్దాం. ఇప్పుడు కుక్కర్ మూత మనం ఒకసారి దాన్ని స్టవ్ ఆన్ చేస్తున్నాను చూడండి. ఆన్ చేసి పెట్టుకుని కుక్కర్ మూతను ఒకసారి ఇలా ఊదాలన్నమాట. అప్పుడు ఆ నాజిల్ ఏమన్నా అడ్డుంటే చిన్న చిన్నవి ఏమన్నా రేణువులు లాంటివి ఉంటే పోతాయి. తర్వాత ఇంకా ఏంటంటే ఇలా మూత పెట్టిన తర్వాత దానిలోంచి కొంచెం ఆవిరి బయటకు వచ్చేంత వరకు మనం విజిల్ పెట్టకూడదు. అలా పెట్ అలా పెట్టకుండా ఉండటం వల్ల ఉపయోగం ఏంటంటే నాజిల్లో చెప్పాను కదా, ఏదైనా అడ్డు ఉంటే అది బయటకు వచ్చేస్తుంది.
చూడండి, ఇప్పుడు కొంచెం ఆవిరి వస్తుంది కదా. ఈ ఆవిరి వచ్చినప్పుడు పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే ఈ నాజిల్లో ఏది అంటే చిన్న చిన్నవి ఏమీ అడ్డు లేకుండా ఉంటాయన్నమాట. ఏదైనా అడ్డున్నా సరే ఈ ఆవిరికి పైకి వచ్చేస్తాయి. అందుకని మనం ఎప్పుడు కూడా ఇలా కొంచెం ఆవిరి వచ్చిన తర్వాత పెట్టుకోవడం మంచిది. ఇప్పుడు ఏం చేద్దామంటే పప్పు ఉడికిపోయేలోపు చక్కగా మనం ఇది చింత చిగురు నీళ్ళలో కడిగి పెట్టుకుందాం.
విజిల్స్ వచ్చిన తర్వాత నేను కుక్కర్ ఓపెన్ చేసి చింత చిగురు వేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ పెట్టేసుకుని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని చక్కగా మనం తాలింపు వేసుకోవచ్చు. లేదు ఇలాగే పెట్టి కూడా ఉడికించేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే చింత చిగురు త్వరగానే మగ్గిపోద్ది.
పప్పు ఉడికే టైంకి కింద కిచెన్లో గ్యాస్ అయిపోయిందండి, అందుకని పై కిచెన్కి తీసుకొచ్చాను అనమాట. కుక్కరు తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నాను. మూడు విజిల్స్ వచ్చేసాయి. సరే అని చెప్పి పప్పు ఉడికిపోయింది కదా అని ఇంకా తాలింపు వేసేద్దామని కాస్త ఉప్పు వేసి కలుపుతున్నాను అనమాట.
దీనిలో మనం కాస్త ఉప్పు వేసి కలుపుకుందాం.
ఇప్పుడు మనం బాగా ఉడికి మూడు విజిల్స్తో ఉడికిన పప్పుని ఉప్పేసి బాగా కలిపేసుకుని చూడండి పక్కన తాలింపు వేగుతుంది కదా, ఆ తాలింపు తీసి ఈ పప్పులో కలిపేసుకుంటే మనకి చింత చిగురు పప్పు రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్టే కాదు ఆరోగ్యం కూడా. మీరు కూడా తప్పనిసరిగా మార్కెట్లో దొరికినా లేకపోతే మీరు టెర్రస్ గార్డెన్లో వేసుకున్న చింత చిగురుతో మాత్రం అప్పుడప్పుడు పప్పు కానీ ఏదైనా అంటే ఏ కర్రీలో వేసుకోవాలనుకున్నా చింత చిగురు బాగానే ఉంటుంది. పులుపు కదా, చాలా టేస్టీగా ఉండటమే కాదు ఆరోగ్యం కదా. అందుకని మీరు తప్పనిసరిగా అప్పుడప్పుడు చింత చిగురు తింటూ ఉండండి, ఓకేనా? చూసారా, పోపు వేస్తుంటే పోపు వేసిన తర్వాత అందంగా కనబడడమే కాదు రుచి కూడా అమోఘంగా ఉంటుంది, ఓకేనా? మీరు కూడా చేసుకుని తిని ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి, ఓకే.
టేస్టీ టేస్టీ చింత చిగురు పప్పు రెడీ అయింది. ఇది మనం వేడివేడిగా చక్క వేడి అన్నంలో వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మి పప్పు.